ఇందిరమ్మ రాజ్యం తరహాలోనే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అర్హులందరికీ ఖచ్చితంగా అందిస్తామని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ రెడ్డి అన్నారు శుక్రవారం పెద్దశంకరంపేట మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి హాజరయ్యారు లబ్దిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి రసీదులను ఆయన స్వయంగా అందజేశారు ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గ్రేసీబై ఎంపీడీఓ రఫీ ఎంపీబీ జగ్గం జగన్ శ్రీనివాస్ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాయిని మధుసూదన్ మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు భవానీ నరసింహచారి దానంపల్లి నారాగౌడ్ బురుగుపల్లి జనార్దన్ ఎంపీటీసీలు వీణా సుభాష్ గౌడ్ ఉప సర్పంచ్ దశరథ్ సంగమేశ్వర్ సేటు గంగారెడ్డి విఠల్ రెడ్డి భానుగౌడ్ గాన్ల సంగమేశ్వర్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు గా ఈ యొక్క మండలానికి ఒక దశ దిశ తృతి అనే నినాదం చూపించినటువంటి మహా అనుడు ఆ కృష్ణారెడ్డి గారికి ముఖ్యంగా పాదవందన చేస్తూ మీ అందరికీ కూడా తెలుసుకొచ్చి ధన్యవాదంతో నమస్కారం మరియు వేదిక మీద అలంకరించినటువంటి సంజయ్ రెడ్డి పటేల్ మన స్థానిక ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఎమ్ఆర్ఏ గారికి ఎంపీ గారికి నారాయణగడ్డి ఎంపీపీ గారికి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు జెడ్పీసీ సురేంద్ర పటేల్ గారికి మరియు కార్యక్రమం ప్రారంభించుకోవాల్సి ఉంది కాబట్టి మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ సందేశాన్ని విని వినగలరు అందరికీ నమస్కారం ప్రజాపాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు గత మూడు సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి ఎన్ని పెండింగ్ ఉన్నాయి అలాగే ఉన్నాయి అందరూ లిస్టు సంతకం పెట్టేస్తాను అని చెప్పేసి సంతకం పెట్టేసిన త్వరలో అన్ని కళ్యాణ లక్ష్మి మీకు ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నా ప్రసిద్ధ పెట్టినా లేదా అన్ని క్లియర్ చేసినా లేదా త్వరలో అన్ని కళ్యాణ లక్ష్యం వస్తాయని చెప్పి చెప్తా ఇంకోటి ఈ ఆరు గ్యారెంటీ స్కీమ్ కూడా మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తా తొందర తొందరపడద్దు మనం మనం తొందర పడదు నాకు నీ కానీ ఏం పొట్టాలకుండా మీరు నెంబర్ ఏదైతే ఉన్నదో ప్రభుత్వ భూమి దాంట్లో పద్దెనిమిది ఎకరాలు ఉంటే మన రాష్టర్కి ఇవ్వడం జరిగింది రెసిడెన్షియల్ హాస్టల్ కి మన మోడల్ స్కూల్కి కస్తూర్గా స్కూల్కు అక్కడ ఇవ్వడం జరిగింది దాని తర్వాత అక్కడ మొత్తము ఆక్రమణ గురైందని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద ఎన్నో దరఖాస్తులు మీ తహసీల్దార్ ద్వారా ఆడి గతంలో కలెక్టర్ నేను ఇంకా ఎమ్మెల్యే కాలేదు ఏం కాలేదు అప్పటికి మేమందరం మా నారాయణ గౌడ్ గారు మేమందరం మొత్తము రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం తీసుకొని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది కానీ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచింది ఏమి పట్టించుకోలేదు అని చెప్పి చెప్తా ఉన్నా దాని మీద ఎంక్వైరీలోను ఇప్పుడు ఎవరికి ఏం చేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నా అంతేందుకు అక్కడ తమ మోడల్ ను ప్రిన్సిపాల్ గారు ఎం చేసిన ఫోన్ చేసింది అక్కడ మహిళలకు టాయిలెట్స్ గుర్తి రోడ్డు వేరే అక్కడ అక్కడ మొత్తం టాయిలెట్స్ వెళ్తామంట మరుగుదొడ్డు నిర్మిస్తామంటే కూడా స్థానిక నాయకులు ఆ జాగా మారి దౌర్భాగ్య పరిస్థితి గత పాలకుల నాయకులు అని చెప్పి చెప్తా ఉన్నా అంత అమ్మాయిలకు మరుగుదొడ్లు వేస్తామంటే కూడా కట్టనియకుండా అడ్డుకున్నారు మీకు అంతకంటే మీరు కళ్యాణకు వచ్చిందా మరి ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మీకు అందరికి అయితే ఇది రాజకీయ వేదిక కాదు ఆయన ఎక్కువ మాట్లాడకుండా మీకందరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు గతంలో ప్రభుత్వాన్ని మీరు సోనియా గాంధీ